దయగల దెయ్యాలు. పని ఉండి పట్నం వెళ్ళిన సూరి సూర్యాస్తమయం వేళ పని ముగించుకుని హడావుడిగా తన ఊరుకు బయలుదేరాడు. కొంచెం చురుగ్గా నడిస్తే అర్ధరాత్రికి ముందే ఇల్లు చేరవచ్చునని అతడి ఆశ. కానీ దారిలో ఉన్న చిట్టడవి చేరేసరికి పెద్ద పెట్టున వర్షం ప్రారంభమైంది. అతడు వర్షం తగ్గే వరకు ఒక చెట్టు కింద వణుకుతూ నిలబడి తిరిగి నడక సాగించాడు. అయినా అర్ధరాత్రి సమయానికి సగం అడవినే దాటగలిగాడు. చలి విపరీతంగా ఉన్నది. కొంచెం దూరం నుంచి తోడేళ్ల అరుపులు, నక్కల ఊళలు వినిపించసాగాయి. తెల్లవారే వరకు భద్రమైన చోటు చూసుకుని తలదాచుకోవడం మంచిదనిపించింది సూరికి. అదృష్టవశాత్తు దారికి కొంచెం పెడగా ఉన్న పెద్ద మర్రి చెట్టు సూరి కంటపడింది. ఆ చెట్టు బోదెలో మనిషి పట్టగలంత పెద్ద తొర్ర ఉన్నది. అందులో వెచ్చగా ఉండడంతో సూరి లోపలికి పోయి కూర్చున్నాడు. వెంటనే అతడికి కునుకు పట్టింది. నెత్తిమీద ఏవో గలగలమంటూ పడుతుంటే ఉలిక్కిపడి కళ్ళు తెరిచాడు సూరి. మూడు దయ్యాలు దోసిళ్లతో డబ్బు ఆ తొర్రలోకి గుమ్మరిస్తున్నాయి. తొర్రలోంచి తల బయటికి పెట్టి పిశాచాలను చూసిన సూరి కెవ్వుమన్నాడు. భయపడకు, మమ్మల్ని చూస్తూనే ఎందుకా పిచ్చి కేకలు అన్నాయి దయ్యాలు. సూరి ఎలాగో గొంతు పెగల్చుకుని దయ్యాలు గనక అన్నాడు. దయ్యాలన్నీ ఒకేలా ఉండవు, వాటిల్లోనూ దయగలవి ఉన్నాయి. మేము ఆ కోవకు చెందిన వాళ్ళం అన్నది ఒక దెయ్యం. ఆ మాటకొస్తే ఈ కాలం మనుషులు దయ్యాలకెందునా తీసిపోరు. అయినా వాళ్లకు దెయ్యాలంటే చెడ్డవని, హాని కలిగిస్తావని ఒక దురభిప్రాయం ఏర్పడిపోయింది. దాన్ని పోగొట్టుకునేందుకు మనుషులతో స్నేహం చేయాలని మా కోరిక అన్నది మరొక దెయ్యం. అందుకే ఈ త్వరలో డబ్బు దాస్తున్నాం. మనిషికి డబ్బంటే మహా ఆశ కదా. నువ్వు మంచి సమయంలోనే మా కంటపడ్డావు. ఈ డబ్బు మీ ఊరి వాళ్ళందరికీ పంచి వాళ్లతో మాకు స్నేహం కుదిరేలా చెయ్యి అన్నది మూడో దెయ్యం. మూగిలా అంతా వింటూ తలాడిస్తున్న సూరిని బాబ్బాబు ఈ పని చేసి పుణ్యం కట్టుకో అంటూ మూడు దెయ్యాలు బ్రతిమలాడడం ప్రారంభించాయి. అవును, దెయ్యాల పేరు చెబితేనే పిల్లలు దడుచుకుంటారు. వాళ్లకు ఈ డబ్బు మీ నుంచి బహుమతిగా వచ్చిందని చెప్పి దెయ్యాలంటే వాళ్లకున్న భయం పోగొడతాను అంటూ సూరి డబ్బంతా మూట కట్టుకున్నాడు. బాబు, ఆ పని చేస్తివా మేం బతికిపోతాం. రేపు రాత్రికి మళ్ళీ ఇక్కడికి రా అంటూ దెయ్యాలు అదృశ్యమైపోయాయి. ఆ సరికి తెల్లవారొస్తున్నది. సూరి పట్రాని ఆనందంతో డబ్బు మూట భుజాన వేసుకుని ఇల్లు చేరాడు. పట్నంలో పనైపోయిందా? మళ్ళీ వెళ్ళాలా? అదేమిటి భుజాన ఆ మోత బరువు అని అడిగింది సూరి భార్య భాగ్యం భర్తను చూస్తూనే. భుజాన భాగ్యం ఉన్నదే వెరిదానా, ఇక మనం పట్నంలో కాపురం పెట్టి ఒక వెలుగు వెలగడమే తరువాయి అంటూ డబ్బు నేల మీద గుమ్మరించి జరిగిందంతా భార్యకు చెప్పాడు సూరి. మీ తెలివి తెల్లారినట్టుంది. ఈ కాస్త డబ్బుతో పట్నంలో కాపురం పెట్టడమా? ఎలాగూ దెయ్యాలు మళ్ళీ రమ్మన్నాయి కదా.
పోయి మరి కాస్త డబ్బు పట్టుకురండి అంటూ అందుకు మార్గం కూడా చెప్పింది భాగ్యం. మర్నాటి రాత్రి అదే మర్రి చెట్టు దగ్గర దెయ్యాలు సూరి కోసం ఎదురుచూస్తున్నాయి. అవి సూరి తమను సమీపిస్తుండగానే, ఆ వచ్చావా, మేమిచ్చిన డబ్బు తీసుకుని పిల్లలేమన్నారు అని ఆత్రంగా అడిగినాయి. తెగ మురిసిపోయారు. దెయ్యం బాబాయిలను చూపించమని ఒకటే పోరు అన్నాడు సూరి. ఇంకనేం అయితే పద అంటూ పొంగిపోయాయి దెయ్యాలు. కొంచెం నిదానించండి, పిల్లలు సంతోషపడి లాభం లేదు, పెద్దవాళ్లే కదా, వాళ్ళకు దెయ్యాలంటే చెడ్డవని నూరిపోసేది కనుక మనం వాళ్ళకు కూడా కొంత డబ్బిచ్చి మంచి చేసుకోవాలి. అవును అన్నట్లు మీరు చెప్పేదాకా నేను గమనించనే లేదు. నిజంగా మనిషికి డబ్బంటే మహా చెడ్డ ఆశ అన్నాడు సూరి. దెయ్యాలు పెద్దవాళ్ల కోసమని సూరికి మరికొంత డబ్బు ఇచ్చినాయి. సూరి భార్య భర్త తెచ్చిన డబ్బు చూసి ఇవేవో వెర్రి దెయ్యాల్లా ఉన్నాయి, అయినా మరికొంత డబ్బు గుంజి వాటిని మనం శాశ్వతంగా వదిలించుకోవాలి. అందుకు ఒక రాత్రి ఊరి జనాన్ని రచ్చబండ దగ్గర సమావేశపరుస్తానని చెప్పి దెయ్యాలను వాళ్లతో స్నేహం కలపమను. అవి సరేనంటే ఇలా చెయ్యి అని ఆ చేయవలసిందేమిటో భర్తకు చెప్పింది. సూరి భార్య తెలివితేటలు మెచ్చుకుని ఆ రాత్రి దెయ్యాలతో, మీరిచ్చిన డబ్బు తీసుకుని పెద్దవాళ్ళు చాలా సంతోషించారు, కానీ వాళ్ళల్లో బాగా మూఢనమ్మకాలున్న ఆడవాళ్ళు అంతగా తృప్తి పడినట్టు లేదు, వాళ్లను తృప్తిపరచాలి అంటూ దెయ్యాల నుంచి మరికొంత డబ్బు తీసుకుని మర్నాటు రాత్రి వాటిని ఊరి రచ్చబండ దగ్గరకు వచ్చేయమన్నాడు. ఆ పగలు సూరి వాళ్లతో, అంతా ఒకే ఊరి వాళ్ళం గనక నిజం చెప్పేస్తున్నాను. నాకు ఈ మధ్య ఒక దూరపు బంధువు ఆస్తి దాచడం ఎందుకు, చాలా పెద్ద మొత్తం సంక్రమించింది. అందులో కొంత ఖర్చు చేసి మన ఊళ్ళో వాళ్లకు ఒక ఉచిత వైద్యశాల కట్టిద్దామనుకున్నాను. కానీ రాత్రి నిద్రలో ఉండగా మూడు దెయ్యాలు నన్ను తట్టి లేపి అలా వైద్యశాల కట్టించొద్దని గట్టిగా హెచ్చరించాయి. ఈ మధ్య వాళ్ళ దిక్కుమాలిన లోకానికి వచ్చే వాళ్ళ సంఖ్య బాగా తగ్గిపోయిందిట. ఈ రాత్రి మన ఊరు వచ్చి కొందరిని తమ వెంట తీసుకుపోతాయట. మీరంతా ధైర్యంగా ఉండండి, ఆ దెయ్యాలకు తగిన శాస్తి చేయాలి అని చెప్పాడు. ఒక పావుగంట గడిచే లోపల మూడు దెయ్యాలు ఆనందంగా నవ్వు మొహాలతో జనం దగ్గరకు వచ్చాయి. వాటిని చూస్తూనే కొందరు పారిపోయారు. ధైర్యవంతులు నిలబడి వాటి మీద రాళ్ళు చెప్పులు విసరడం ప్రారంభించారు. మూడు దెయ్యాలు చేతులు జోడించి, అయ్యలారా తొందరపడకండి, మేము ఇక్కడికి వచ్చింది మీకు హాని చేసేందుకు కాదు, స్నేహం కోరి అన్నాయి. అయినా జనం వాటి మీద చెప్పులు రాళ్లు విసరడం మానలేదు. దెయ్యాలు పూర్తిగా ఆశాభంగం చెంది అక్కడి నుంచి బయలుదేరాయి. సూరి వాటిని కొంత దూరం పోయాక కలుసుకుని, చూశారా మనుషులు ఎంత స్వార్థపరులో, వాళ్లకు మీ డబ్బు పనికొచ్చింది కానీ స్నేహం పనికి రాలేదు, నమ్మక ద్రోహులు అన్నాడు ఆవేశం నటిస్తూ. దెయ్యాలు ఎంతో శాంతంగా, నువ్వు మనిషివే అన్న సంగతి మర్చిపోకు, అది మాకు జన్మజన్మలకు గుర్తుండే అనుభవం అంటూ మాయమైపోయాయి. పీడా విరగడైంది అని పైకే అనేసి మహాదానందంగా సూరి ఇంటిదారి పట్టాడు. అతడు ఇల్లు చేరి అక్కడి పరిస్థితి చూసి గుడ్లు తేలవేశాడు. ఊరి జనంతో తనకు ఆస్తి బాగా కలిసిందని చెప్పడం విన్న దొంగలు అతడి ఇంట దొరబడ్డారు. వాళ్ళు సూరి భార్యను స్తంభానికి కట్టేసి దయ్యాలిచ్చిన డబ్బుతో పాటు అతడు కష్టపడి కూడపెట్టింది కూడా దోచుకున్నారు. సూరి భార్య కట్లు విప్పుతూ పశ్చాత్తాపడుతున్న వాడిలా, మనుషుల్ని మోసగించినా దయ్యాల్ని మోసగించినా మోసం మోసమే, దానికి ప్రాయశ్చిత్తం తప్పదు, అనుభవించు అన్నాడు.